హాయ్ అండి అందరికీ, welcome to our channel. This is Harika. So ఈ వ్లాగ్లో వచ్చేసి మేము కొమురవెల్లికి వెళ్ళినప్పుడు ఏమేమి చేసామో అని చెప్పబోతున్నాను. ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి. అండ్ మా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం ఓపెన్ చేసి చూస్తున్నారో please do subscribe our channel అండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లాస్ట్ వరకు చూసి ఒక లైక్ కూడా కొట్టండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం ఇంకా. సో మేము కొమురవెల్లికి వెళ్ళామన్నమాట. 28 సాటర్డే రోజు వెళ్ళాము. సో నేను వచ్చేసి ఫ్రైడే రోజే వెళ్ళాను అనమాట జనగాంకి. హైదరాబాద్ నుంచి జనగాంకి బస్కి వెళ్ళాను. తర్వాత మా ఆయన బైక్ పైన వచ్చేసిండు వర్క్ చూసుకొని. ఇంకా వెళ్ళిన తర్వాత ఫ్రైడే రోజు వంట చేసుకొని తినేసి పడుకున్నాము మా అత్తమ్మ వాళ్ళు మేము. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి సాటర్డేనే మార్నింగ్ లేచి ఇంట్లో పనులన్నీ చేసుకున్నాం మా అత్తమ్మ నేను కలిసి. ఇంక ఇంట్లో ఊడ్చుకొని, ఇంట్లో తుడుచుకొని, దీపాలు పెట్టుకొని అన్నీ చేసుకున్నాము. ఇంకా అన్ని సామాన్లు కూడా చదురుకున్నాము. కొమురవెల్లికి వెళ్ళినప్పుడు అన్నీ తీసుకెళ్ళాలి కదా, Bonalu, ఇంకా అక్కడ వంట చేసుకునేది ఉంటే కారం పొడి, ఉప్పు అవన్నీ తీసుకెళ్ళాలి కదా. ఇంకా అవన్నీ సదురుకున్నాం అనమాట. ఇంకా అదే రోజు మా ఆడపడుచు కూడా వచ్చింది. 11కి హాఫ్ 10 అనా 11:30 అట్లా వచ్చిందనమాట. ఆ టైంకి వచ్చింది. ఇంకా అన్నీ సదురుకున్నాము. ఒక వెహికల్ మాట్లాడుకొని అందరం కలిసి వెళ్ళామన్నమాట. అందరం అంటే మేము, మా ఆడపడుచు వాళ్ళు, ఇంకా మా మామయ్య తరపున వాళ్ళు, అంటే మా పెద్ద మామయ్య, మా పెద్ద అత్తమ్మ, ఇంకా మా మామయ్య వాళ్ళ మేనల్లుడు, మేనకోడలు, వాళ్ళ ఫ్యామిలీ అందరు కలిసి మేము కలిసి అందరం ఒక వెహికల్ మాట్లాడుకొని వెళ్ళామన్నమాట. ఇంకా అందరం కలిసి ఎంజాయ్ చేసుకుంటూ వచ్చాము. సాంగ్స్ పెట్టుకొని వెహికల్లో అట్లా టైంపాస్ చేసుకుంటూ కొమురవెల్లికి వచ్చేసినాము. కొమురవెల్లికి వచ్చిన తర్వాత రూమ్ తీసుకొని సామాన్లు అన్నీ పెట్టి తినేసి టైంపాస్ చేద్దాము, అట్లా గుడి చుట్టూ తిరిగేసి వద్దామని అందరం కలిసి బయటకు వచ్చాము. గుడి దగ్గరకు వచ్చేసరికి లోపలికి వెళ్ళి చూద్దాం పదా అన్నట్టు మేము అందరం లోపలికి వచ్చినామన్నమాట. వచ్చేసరికి అందరూ బతుకమ్మ ఆడుతున్నారు. షాక్ అయిపోయాము, ఏంటి ఇక్కడ ఇట్లా ఆడుతున్నారు అని. తర్వాత అర్థమైంది ఇక్కడ షూటింగ్ తీస్తున్నారు, అందుకే ఇంతమంది ఉన్నారు, అట్లా పాటలు పాడి చేస్తున్నారు అన్నమాట. ఇంకా మంచిగా మేము కూడా వాళ్ళతోటి జాయిన్ అయ్యి మేము కూడా కొద్దిసేపు బతుకమ్మ ఆడినాం. చాలా బాగా అనిపించింది. అసలు మేము వెళ్ళకపోతే మిస్ అవుతుండనేమో. మంచిగా అట్లా అంతమంది ఆడడము బాగా అనిపించింది. గుడి దగ్గర అట్లా పాటలు పాడుకుంటూ మస్తు అనిపించింది. ఇంకా
ఎత్తుకునేందుకు నువ్వు కూడా పోయి ఆడుకోవాలా? కింద తెంచావా?
వాళ్ళతోటి ఇక కొద్దిసేపు అట్లా ఆడుకున్నాము. గుడి లోపల చాలా మంది ఉన్నారు. ఆ మందితోటి మంచిగా మేము కూడా ఆడుకున్నాము. వాళ్ళు ఎప్పటి నుంచి ఆడుతున్నారో కానీ మేము వెళ్ళిన తర్వాత ఒక 10-20 మినిట్స్ ఆడిర్రు అనుకుంటా, అంతే. ఎక్కువసేపు ఏం లేరు. ముందు నుంచి వాళ్ళు మంచిగా ఆడుకుంటున్నట్టున్నారు. బట్ మేము లాస్ట్కి వెళ్ళాం కాబట్టి వాళ్ళతోటి కొద్దిసేపు అయినా ఆడినాం. కానీ చాలా బాగా అనిపించింది. మంచి వచ్చినందుకైతే మంచిగా బతుకమ్మ అయితే ఆడుకున్నాం మేము. బాగా అనిపించింది అందరికీ, మంచిగా వచ్చినందుకు ఆడుకున్నాం కదా అని అనుకున్నాము. ఇక అట్లా బతుకమ్మ ఆడి ఇక బయటకు వచ్చేసరికి, గుడి నుంచి బయటకు వచ్చేసరికి ఇట్లా చాలామంది బ్యాండ్ తోటి మంగళహారతులతోటి వస్తున్నారు. చాలా మంది వచ్చారు. అయితే సండే రోజు మల్లన్న కళ్యాణము. ముందు రోజు సాటర్డే రోజు గుడి దగ్గరికి దేవుణ్ణి తీసుకొస్తున్నారు. గణశూలము మంగళహారతులతోటి డోళ్ళతోటి మంచిగా దేవుణ్ణి తీసుకొచ్చారు బ్యాండ్ తోటి. మస్తు అనిపించింది. ఆ జనాలు అక్కడ దేవుణ్ణి మంత్రాలు చదువుతున్నారు, భారతి ఇస్తున్నారు అనమాట. కొబ్బరికాయ గుమ్మడికాయ కొడుతున్నారు దేవుని దగ్గర. అట్లా చూసుకుంటూ చాలాసేపు అక్కడే ఉన్నాము. ఇక ఇట్లా గుడి ముంగట కొబ్బరికాయ గుమ్మడికాయ కొట్టి దేవుణ్ణి అయితే లోపలికి తీసుకెళ్లారు. మంగళహారతి డోలు సప్పులతో మంచిగా తీసుకెళ్లారు గుడి లోపలికి. ఆ గుడి అయితే మస్తు అనిపించింది. మంచిగా లైట్స్ పెట్టిర్రు, మస్తు మెరుస్తుంది గుడి అయితే. ఆ జనాలు బాగా అనిపించింది. ఇంకా మేము కూడా చూసేసి ఇక రూమ్కి వెళ్ళిపోయి పడుకున్నాము. మళ్ళీ మార్నింగ్ 3 ఓ క్లాక్కి, 3:30కి అట్లా లేచినాము. లేచి అందరం స్నానాలు చేసుకొని ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళు, మా అమ్మ, మా అక్క వాళ్ళు కలిసి ఇక్కడ Bonalu చేస్తున్నారు అనమాట. మల్లన్నకైతే పూతగంధం వేస్తారు, పసుపు ఇంకా తెల్లవెండితోటి పూదిస్తారు బోనం అయితే. ఇంకా ఎల్లమ్మకైతే సుట్లు బొట్లు పెడతారు, కుంకుమ పసుపుతోటి పెడతారు. Bonalu వచ్చేసి ఒకటేమో బెల్లంతో వేస్తారు, ఇంకొకటేమో పసుపు వేసి చేస్తారు. ఇంకా కూర అయితే 9 రకాల కూరగాయలతోటి లేదా 5 రకాల కూరగాయలతోటి కూర వండి పెడతారనమాట దేవునికి అయితే, మల్లన్న దేవునికి. ఇక తర్వాత ఎల్లమ్మ బోనం చేసి గుడి దగ్గరికి తీసుకెళ్తున్నాము. మా అత్తమ్మ చేస్తుంది అనమాట, ప్రతిసారి చేస్తారంట. ఈసారి కూడా అట్లా బోనం చేసి అందరం కలిసి ఎల్లమ్మ గుడి దగ్గరికి వెళ్తున్నాము. ఇంకా అట్లా మెట్ల మించి పైకి వచ్చామంట. గుట్ట మీద ఉంటుంది ఎల్లమ్మ, లోపట ఉంటుంది, చాలా మెట్లు ఉంటాయి. అట్లా మీదకి వచ్చినాం. కోతులు అయితే అమ్మా ఏమన్నా కోతులు ఉన్నాయా, ఆ కోతులకే మస్తు భయం అవుతుంది దిగుతుంటే ఎక్కుతుంటే. ఇక అట్లా మీదకి అయితే వచ్చినాము.
ఇట్లా రా అనేసి షే చేస్తారని మిన్నీ అట్లా అడగదు. అమ్మ వీడియో తీద్దానా?
తిరగనీకి ఉండదు. ఇక ఇక్కడ బోనము దింపుతున్నారనమాట. మనము ఏ గుడికి వెళ్ళినా గుడి చుట్టూ తిరిగి బోనం దింపుతాం కదా, ఇక్కడ ఎల్లమ్మ దగ్గర గుడి చుట్టూ తిరగడానికి ప్రదక్షిణలు చేయడానికి ఉండదు. ఇక డైరెక్ట్ ఎంట్రీ కాగానే ఇక్కడ బోనం తీసుకొస్తే బోనము దింపి దేవునికి పెట్టి మనం దర్శనం చేసుకోవడానికి రావాలన్నమాట. సో మేము ఈ ఆడ బోనం దింపి లోపలికి వచ్చాం గుడి దగ్గరికి.
ఏం పెట్టుకోవద్దు మైండ్.
ఇక గుడి లోపలికి వెళ్తున్నాము ఎల్లమ్మ తల్లిని దర్శనం చేసుకోవడానికి. ఫోన్ అలో లేదని చెప్పారు. ఇక దూరం నుంచే తీసి ఫోన్ పక్కన పెట్టేసి ఇక లోపలికి వెళ్ళి మంచి దేవతనైతే దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. ఇక్కడ బయట గుడి బయట ఎల్లమ్మ తల్లికి శాఖ పోస్తారనమాట, కళ్ళు శాఖ పోస్తారు కదా. దర్శనం చేసుకొని బయటకు వచ్చేటప్పుడు మేము కూడా ఎల్లమ్మకి ఆడ శాఖ పోసేసి కొబ్బరికాయలు కొట్టేసి వచ్చాము. ఇక ఎల్లమ్మ తల్లి దర్శనం చేసుకొని రూమ్కి వెళ్ళిపోయి బోనం పెట్టేసి మళ్ళీ కొమురవెల్లి మల్లన్న గుడికి వచ్చినామన్నమాట. ఇక్కడ గంగరేణి చెట్టు కింద పట్నం వేస్తున్నాము.
యూట్యూబ్ పని ఇదే, నాది కాదు.
ఇంక ఇక్కడ పట్నం వేసుడు అయిపోయింది. ఈ పట్నంలో వచ్చేసి కావాల్సిన అన్నీ పెడతారు. జాకెట్ ముక్క, కొబ్బరికాయ, తువాల, ఇంకేమేమి పడతాయి అన్నీ పెడతారు. పసుపుతోటి గౌరమ్మని చేసి కుడుకలో పెడతారు. తమలపాకు మీద పట్నంలో పెట్టి అందరికీ కంకణాలు కట్టి ముద్దర్లు కొడతారు. ఈ ముద్దర్లు అంటే మనకి ఎవరికైతే మల్లన్న పట్నాలు, ఎల్లమ్మ పట్నాలు, పోచమ్మ పట్నాలు ఉంటాయో ఆ పట్నాలు ఎవరైతే ఎక్కుతారో వాళ్ళకి మాత్రమే ఈ ముద్దర్లు అనేవి కొడతారు. సో ఇక్కడ మా ఇంటి దేవుడు వచ్చేసి మల్లన్న దేవుడు, ఎల్లమ్మ దేవుడు అనమాట. మా అమ్మ వాళ్ళకి వచ్చేసేమో మల్లన్న, మా అత్తమ్మ వాళ్ళకి వచ్చేసి ఎల్లమ్మ మల్లన్న. కులదేవుడు వేరే ఉంటుంది, ఇంటి దేవుడు వేరే ఉంటుంది. కులదేవుడు వచ్చేసేమో బీరప్ప దేవుడు, ఇంటి దేవుడు వచ్చేసేమో మల్లన్న దేవుడు, ఎల్లమ్మ దేవుడు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది కదా. ఇప్పుడు మేము మల్లన్నని కొలుసుకున్నట్టు ఇప్పుడు కొంతమంది నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇట్లా మొక్కుకుంటారు. సో అట్లా మేము మల్లన్న దేవుడిని అనేది మొక్కుకుంటాం అన్నమాట. సో ఇంక ఇక్కడ పట్నాలు వేసుడు అయిపోయిన తర్వాత గుడి లోపలికి వెళ్ళినాము దర్శనం చేసుకోవడానికి. అసలు ఎంతమంది జనాలు ఉన్నారో, అమ్మో! పొద్దున్న నుంచి నైట్ వరకు నిల్చున్న లైన్ అయిపోదు అనుకుంటా, అంతమంది జనాలు ఉన్నారు. ఆ లైన్ని చూసి మేమైతే మస్తు భయపడ్డాము. ఇంక అందుకే ఫస్ట్ పట్నం వేసుకొని ముందు నుంచి లోపలికి వెళ్ళినాము దర్శనం చేసుకోవడానికి. మొక్కుకొని ఇంకా బయట నుంచే మొక్కుకొని వచ్చినాం అనమాట. ఇది మండపము, లోపట గుడి లోపట ఇది మండపం మస్తు పెద్దగా ఉంటుంది. అక్కడ కూడా మీద కూడా పట్నాలు వేసుకుంటారు. ఇది మండపం అనమాట. ఇట్లా మొక్కుకొని బయటకు వచ్చినాము. ఈ గంగరేణి చెట్టు కింద ప్రతి ఒక్కరు పట్నాలు వేసుకుంటూ ఉంటారనమాట. దర్శనాలు చేసుకుంటారు, పట్నాలు వేసుకుంటారు. ఈ గంగరేణి చెట్టు చుట్టూ తిరిగి ప్రదక్షిణాలు చేసుకుంటారు, ముడుపులు కట్టుకుంటారు, కోరుకున్న కోరికలు తీరుతాయని. ఇంకా దండలు వేస్తారు, చెట్టుకు వేద్దామని చాలామంది ట్రై చేస్తూ ఉంటారు. ఇట్లా మస్తు అనిపిస్తుంది. ఇక్కడ ఎక్కడ చూసినా పట్నాలు వేసుకుంటూనే ఉంటారు. ఆ సప్పుడు వినిపిస్తూ ఉంటుంది అనమాట. శిగాలు ఊగుతూ ఉంటారు. మల్లన్న దేవుడు వచ్చిన వాళ్ళు గజ్జెలాగా వేసుకొని శిగం ఊగుతారు. ఇక్కడ ఒక ఆమె వేసుకుంది కదా రెడ్ కలర్లో, అట్లా వేసుకొని ఊగుతారు. మస్తు అనిపించింది కొమురవెల్లి దగ్గర. ఇంకా కొమురవెల్లి నుండి కొండపోచమ్మ దగ్గరికి వెళ్ళినాము. ఇక్కడ వచ్చేసి నల్లపోచమ్మ, కొండపోచమ్మ ఉంటుందన్నమాట. కొమురవెల్లి నుంచి కొండపోచమ్మకు ఒక 9-10 కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా, దగ్గరలోనే ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ కూడా దర్శనం చేసుకొని కొబ్బరికాయలు కొట్టి మొక్కుకున్నాం. ఫస్ట్ కొండపోచమ్మ దగ్గరికి వెళ్ళినాం, తర్వాత నల్లపోచమ్మ దగ్గరికి వెళ్ళినాం. ఇక్కడ నల్లపోచమ్మ అనమాట. ఇక్కడ కూడా వచ్చినాం, మంచి ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాము, కొబ్బరికాయలు కొట్టినాం, తీర్థాలు తీసుకున్నాము, మంచిగా మొక్కుకున్నాము. ఇక్కడనే మళ్ళీ కొండపోచమ్మ వాళ్ళకే దేవుళ్ళకే కోడిని కూడా కోసినాం అనమాట.
కొండపోచమ్మ దగ్గరలోనే ఒక ప్లేస్ చూసుకొని అక్కడ చెట్టు కింద మంచిగా వండుకున్నాం అనమాట. చికెన్ వండుకున్నాము, బగారా వేసుకొని కూర్చొని కొద్దిసేపు కూర్చొని మా అక్క వాళ్ళు అట్లా కూర్చొని ఆట ఆడుతున్నారు. మా మరిది, మా కోడలు, మా అక్క కూర్చొని ABCD అట్లా ఆడుతున్నారు. మేమేమో సైడ్కి వంటలు చేస్తున్నాం అనమాట. పొయ్యిలు పెట్టుకొని అక్కడ అసలు మస్తు అనిపిస్తుంది కదా అట్లా వెళ్ళి టెంపుల్స్కి వెళ్ళి ఒక దగ్గర ప్లేస్ చూసుకొని వండుకొని తింటే అసలు ఆ హ్యాపీనెస్ వేరు, మంచిగా అనిపిస్తుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది అట్లా వండుకొని తింటే. అక్కడక్కడనే పొయ్యి పెట్టుకుంటాము, కట్టెలు తెచ్చుకుంటాము, బాగా అనిపిస్తుంది. ఇక్కడ చికెన్ వండుతున్నాము, చికెన్ వండుకొని మంచిగా తినేసి అట్లా ఎంజాయ్ చేసాము. వెహికల్లోనే సాంగ్స్ పెట్టుకున్నాము, డీజే సాంగ్స్ అట్లా పెట్టుకొని డాన్సులు కూడా చేసాము.
వాళ్ళు ముందుకు వచ్చాము, మీరు వాళ్ళు వెనక వెళ్ళాము, మీరు ముందుకు పోవాలి.
Continue, continue, continue.
ఇంకా తినేసి కొద్దిసేపు అట్లా డ్యాన్సులు అయితే చేసినాం అందరం కలిసి. డ్యాన్సులు చేసి మళ్ళీ అన్నీ సదురుకొని అదే వెహికల్లో అందరం కలిసి బ్యాక్ టు హోమ్ అందరం వచ్చేసినాం అనమాట. నిద్రమబ్బు ఫేసెస్తో సాంగ్స్ పెట్టుకుంటా వినుకుంటా ఇంక ఇంటికైతే వచ్చినాం. ఇదన్నమాట ఈ వ్లాగ్ ముచ్చట్లు. Please do subscribe our channel and last వరకు చూసినందుకు thank you so much. ఇంతమంది వెళ్ళాము, ఈ ఫ్యామిలీ మొత్తం వెళ్ళామన్నమాట కొమురవెల్లికి, కొండపోచమ్మకి. Thank you so much. ఇంకా అంతే అండి ఈ vlog. Thank you so much and bye bye.